దీప అయితే కార్తీక్ వాళ్ళతో మాట్లాడుతుంటే దీప దగ్గరికి వాళ్ళ బాబాయ్ వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. బాబాయ్ ఎవరికో చట్నీ కావాలంటే వెళ్ళి చూడు అని అయితే అక్కడి నుంచి పంపేస్తూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి దీప, నీకు మంచి కోరి ఏదో చెప్తుంటే అతన్ని పంపించేస్తావేంటి? మేము కూడా వింటాం కదా నీకు అతను ఏం చెప్తున్నాడో ఏంటో అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏం ఏం దీప, నీకు తను నీ మంచి కోరే కదా చెప్తున్నాడు, నీ గురించి ఏం చెప్తున్నాడో, అసలే నీ అభిమానిని అలా పంపించి వచ్చా, ఫ్యాన్స్ని అలా హర్ట్ చేయకూడదు దీప అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి దీపకి చిరాకు వేస్తుంది. ఇక కార్తీక్ అయితే వెళ్దామా అని అంటూ ఉంటాడు జ్యోత్స్నని. ఆగు బావా అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇక ఏంటి బావా, దీప ఉప్మా ఎంత ఫేమస్ నీకు తెలుసా, తనకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ అయితే జ్యోత్స్న కాసి అలా చూస్తూ ఉంటాడు. అవును బావా, ఒకసారి మన ఇంట్లో చేసింది కదా దీప ఉప్మా, నాకు కూడా ఇష్టమే ఆ ఉప్మా అంటే, ఇక్కడ ఆ ఉప్మా టేస్ట్ చేసే వెళ్దాం బావా అనేది అంటూ ఉంటుంది జ్యోత్స్న. అసలు ఈ దీప చేతిలో ఏముందో ఏంటో కానీ ఎవరు ఏది చేసినా ఇట్టే పడిపోతారు, ఇట్టే తనకి ఫ్యాన్స్ అయిపోతారు అని అంటూ ఉంటుంది దీపతో జ్యోత్స్న. ఆ మాటలకి దీప ఏంటి కావాలి అమ్మ నీకు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి మా బావ కార్తీక్ కావాలి అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది దీప. ఇక కార్తీక్ అయితే ఏంటి జ్యోత్స్న ఎలా ఉంటుంది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఆ మాటలకి దీప కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.